దేవుడు చెప్తుంది ఏమిటనంటే, దేవుని మీద భయము భక్తి ఉంచి ఆయన త్రోవల్లో నడువు చాలు, నీ జీవితము ఒక అందమైనటువంటి విధముగా మార్చబడుతుంది, అందమైనటువంటి విధముగా మలచబడుతుంది. అదొక్కటే మనం చేయం. దేవుని మాట ప్రకారము జీవించాం, దేవుని త్రోవల్లో నడవం. ఈరోజు కష్టాలు ఇబ్బందులు ఒక్కసారి ఆలోచించండి. అది దేవుని నిర్ణయం బట్టి నీ జీవితంలో తీసుకున్న నిర్ణయమా, లేకపోతే దేవుని మాట కాకుండా నీ జీవితంలో సొంతగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి బాధలు పడుతున్నావా? దేవుని వాక్యాన్ని బట్టి మనము జీవిస్తే ఎక్కడ కూడా మనం అంత బాధపడే అవకాశము లేదు. కానీ చాలా వరకు మనిషి ఆశాజీవి, తను ఏమనుకుంటే అది నెరవేర్చాలని చూస్తారు, తను ఏమనుకుంటే దాని ప్రకారము జీవించాలని చూస్తారు. దేవుని మీద భయము భక్తి ఉంచి ఆయన త్రోవల్లో నడువు చాలు, నీ జీవితము ఒక అందమైనటువంటి విధముగా మార్చబడుతుంది.